Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ హెల్త్ టాపిక్ ఏంటంటే, ప్రకృతి మనకు ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలను, చెట్లను అందించింది. వాటిలో రణపాల మొక్క ఒకటి. ఈ రణపాల మొక్క మనలో చాలామందికి తెలియనే తెలియదు. అయితే తెలిసిన కొంతమంది కూడా దీనిని ఆఫీసుల వద్ద, ఇంటి పరిసరాల్లో అలంకరణ మొక్కగా పెంచుతారు. మరి అందుకోసం పెంచుకునే ఈ మొక్కలో ఎన్నో వ్యాధులను నయం చేసే గుణం ఉందని మీకు తెలుసా? ఆయుర్వేదంలో విశిష్ట స్థానం దక్కించుకున్న ఈ రణపాల మొక్క సుమారుగా నూట యాభైకి పైగానే రోగాలను నయం చేస్తుందట. ఈ మొక్క ఆకులు కాస్త మందంగా, తింటే వగరు పులుపుగా అనిపిస్తాయి. మరి ఈ మొక్క వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రణపాల మొక్క రసాన్ని ఐదు నుంచి పది చుక్కల వరకు తీసుకోవడం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. రణపాల ఆకులు కిడ్నీల సమస్యలను, కిడ్నీ స్టోన్లు ఉన్నవారికి కూడా ఎంతగానో మేలు చేస్తుంది. ఈ ఆకులను రోజు ఉదయం, సాయంత్రం రెండు చొప్పున తినాలి. లేదా ఉదయం ఆకుల కషాయాన్ని థర్టీ ఎంఎల్ మోతాదులో తాగవచ్చు. దీంతో కిడ్నీలలో ఉండే స్టోన్లు కరిగిపోతాయి. అంతేకాదు, మూత్రపిండాల పనితీరు కూడా మెరుగుపడుతుంది. రణపాల ఆకులను తినడం ద్వారా జీర్ణాశయంలోని అల్సర్లు తగ్గుతాయి. అజీర్ణం, మలబద్ధకం సమస్యలను నివారిస్తుంది. రణపాల ఆకులను రెండు చొప్పున రోజు తీసుకుంటే డయాబెటీస్ తగ్గుతుంది. షుగర్ లెవెల్స్ కూడా అదుపులో ఉంటాయి. స్త్రీలలో ఎక్కువగా యోని సంబంధిత వ్యాధులు ఇబ్బంది పెడుతుంటాయి. ఇలాంటి వారు నలభై నుండి అరవై మిల్లీలీటర్ల కషాయంలో రెండు గ్రాముల తేనె వేసుకుని కలిపి తాగడం వల్ల త్వరగా ఉపశమనం పొందుతారు. జలుబు, దగ్గు, మోషన్స్తో బాధపడే వారికి రణపాల ఆకు మంచి ఔషధం అనే చెప్పాలి. ఈ ఆకులు మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వారికి కూడా మేలు చేస్తుంది. రణపాల ఆకులను పేస్ట్గా చేసి నుదుటిపై పట్టీలా వేస్తే తలనొప్పి తగ్గుతుంది. ఇక ఈ ఆకులను తినడం వల్ల గుండె ఆరోగ్యంగా కూడా ఉంటుంది. అలాగే ఈ ఆకులను తింటే జుట్టు రాలడం తగ్గి తెల్ల వెంట్రుకలు కూడా రాకుండా ఉంటాయి. ఇలా అనేక రోగాలకు ఈ రణపాల మొక్క నివారణగా పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఎవరైనా వ్యాధి ఏమిటో తెలియకుండా ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ ఆకు తింటే కొంత ఉపశమనం లభిస్తుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. విన్నారుగా ఫ్రెండ్స్, రణపాల మొక్క ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ హెల్త్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.